Lasya Manjunath ఈమె గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. అయితే anchor గా తన కెరియర్ని ప్రారంభించిన లాస్య చదువులో కూడా ఎంతో చురుగ్గా ఉండేదంట. ఇక చదువులో చురుగ్గా ఉండడం చూసి అందరూ మంచి జాబ్ వస్తుంది లాస్యకి అన్నారు. ఇక గూగుల్లో కూడా లాస్యకి మంచి జాబ్ వచ్చిందట. అయినప్పటికీ లాస్యకి తనకు సంతృప్తి ఉండేది కాదంట. సినిమా రంగం వైపు వెళ్లాలనే ఆలోచనలు ఉండేవట. ఇక లాస్య మాటలు విన్న తన ఫ్రెండ్స్ అయితే నువ్వు చాలా బాగా మాట్లాడుతావు, నువ్వు యాంకరింగ్ ట్రై చేయొచ్చు అని వారి ఫ్రెండ్స్ చెప్పడంతో ఇక ఫ్రెండ్స్ ప్రోత్సాహంతో తను యాంకరింగ్ ఎలాగైనా సరే anchor గా అవ్వాలని లాస్య అనుకున్నారట. ఇంకా యాంకరింగ్ వైపు అడుగులు వేస్తూ మంచి యాంకర్ అయ్యారు Lasya Manjunath. ఇక లాస్య మొదట్లో రవితో యాంకరింగ్ చేశారు. ఇక రవితో ఎన్నో షోలో పాల్గొన్న లాస్య మంచి anchor గా గుర్తింపు పొందుకున్నారు. ఇక ఒకప్పుడు లాస్య రవి అంటే మంచి బ్యూటిఫుల్ కపుల్గా పేరు తెచ్చుకున్నారు. ఇక వీరిద్దరు పెళ్లి చేసుకుంటారని కూడా ఎంతో అనుకున్నారు. వీరి జంట చూడ చక్కగా ఉండేది. కానీ అలా కాకుండా వేరే ఒకరిని పెళ్లి చేసుకొని ఎవరి లైఫ్ని వాళ్ళు హ్యాపీగా లీడ్ చేస్తున్నారు. ఇక లాస్య మంజునాథ్ రీసెంట్గానే ఇస్మార్ట్ జోడీలో పాల్గొన్న విషయం తెలిసిందే. అయితే లాస్య సారీస్, జ్యువెలరీస్ అని ప్రమోషన్ చేస్తూ ఉంటారు తన యూట్యూబ్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో. అయితే అలా ప్రమోషన్ చేస్తున్న టైంలో ఇక ఒక వీడియోలో లాస్య నగలు పెట్టుకొని కనిపించారు. ఈ నగలు మావి, మేము ప్రమోషన్ కోసం పంపించాము అని వేరే వారు కామెంట్ చేశారు. మేము ప్రమోషన్ కోసం పంపించిన నగలు మీరు పెట్టుకుంటూ ఉన్నారు కానీ ప్రమోషన్ చేయట్లేదు, మా గురించి చెప్పట్లేదు, ఆ నగలు మావి, మాకు రిటర్న్ ఇవ్వండి, లేదంటే ప్రమోట్ చేయండి, ఇచ్చి 2 years అయిందని ఒక కామెంట్ అయితే వచ్చింది. ఇక ఆ కామెంట్కి రిప్లై ఇస్తూ లాస్య, లేదు అవి నా పెళ్లి నగలు అమ్మో అని రిప్లై ఇచ్చారు. ఇక వెంటనే వారు, లేదు ఇవి నీ పెళ్లి నగలు కాదు, నీ పెళ్లిలో పెట్టుకున్న వేరే నగలు ఉన్నాయి చూసుకోండి, మీరు కావాలనుకుంటే మీ పెళ్లిలో వీడియోలో నేను చూశాను మీ పెళ్లి ఫొటోస్, అందులో వేరే నగలు ఉన్నాయి, ఇవి వేరే నగలు, మా నగలు మాకు తిరిగి ఇచ్చేయండి అని కామెంట్స్ అయితే వచ్చాయి. ఇక ఆ కామెంట్ మళ్ళీ అలాగే రావడంతో లాస్య దాన్ని డిలీట్ చేయడం జరిగింది. ఇక లాస్య డిలీట్ చేయడంతో చాలామంది ఇక తను పెట్టిన కామెంట్స్ నిజమే అని అనుకుంటూ ఉన్నారు. ఇంకొంతమంది మాత్రం లాస్య మాత్రం ఎందుకు అలా చేస్తుంది, తానుకు వచ్చిన ప్రమోషన్స్ డబ్బులు మాత్రమే తాను తీసుకుంటుంది, తానికి దొంగతనం చేయాల్సిన అవసరం ఏముందని మరికొంతమంది పాజిటివ్గా రెస్పాండ్ అవుతూ వచ్చేస్తున్నారు. ప్రస్తుతానికి లాస్యకి సంబంధించిన ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చేస్తున్నాయి. Thanks for watching.